డిసెంబర్ 9వ తేదీ, 2025వ సంవత్సరం, మంగళవారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కోలార్ మార్కెట్లో ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. మనకొచ్చిన ఇన్ఫర్మేషన్ చూసుకుంటే, 10 గంటల వరకు వచ్చిన సమాచారం ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఇక్కడ 15 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 130, 150, 170, 200 వరకు పలికాయి. రెండో రకం కాయలు 200 నుంచి ప్రారంభమై 250, 300 వరకు పలికాయి. ఒకటో రకం కాయలు 300 నుంచి ప్రారంభమై 350, 400, 410 రూపాయల వరకు పలికాయి. కోలార్ మార్కెట్లో టాప్ రేటు 440 రూపాయలు టాప్ రేట్ పడింది. 440 రూపీస్, 440 రూపాయ. నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు ధర తగ్గింది. ఇంచుమించుగా 60 రూపాయల వరకు టాప్ ధర తగ్గింది. నిన్న కోలార్ మార్కెట్లో టాప్ ధర 500, ఈరోజు 440 రూపాయలు. ఇంకా కోలార్ మార్కెట్లో వేలంపాటలు మిగిలి ఉన్నాయి. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.